jai srimannarayana. అందరికీ నమస్కారం అండి. ప్రతి తల్లిదండ్రి కూడా పిల్లలకు ఈ నాలుగు విషయాలను చెప్పి వాళ్ళకి మంచి గుణవంతులుగా తీర్చిదిద్దే బాధ్యత తల్లిదండ్రులపైన ఉందండి. ముఖ్యంగా తల్లిదండ్రులు పిల్లలకు ఉదయాన్నే ఐదింటికి నాలుగున్నరకు లేపడం అలవాటు చేయాలి. లేవడం అలవాటు చేస్తూ కాలకృత్యములు తీర్చుకోవడం, అలాగే సూర్య నమస్కారం చేయటం, ఆధ్యాత్మిక విషయాలు వారికి కొన్ని విషయాలు మంచివి చెప్పటం, ఇలా చేస్తే పిల్లలకు మంచి వ్యక్తిత్వం ఏర్పడి క్రమశిక్షణతో ఉండి మీరు అనుకున్న విధంగా అభివృద్ధిలోకి వస్తారు. లేకపోతే క్రమశిక్షణ లోపించి ఆత్మగౌరవాన్ని కోల్పోతారు. వాళ్ళకి కాన్ఫిడెన్స్ పోతుంది. లక్ష్యం చేరుకోలేమన్న భావనతో ఉంటారు వాళ్ళు. వాళ్ళలో వాళ్ళకి తెలియని ఆందోళన, టెన్షన్ మొదలవుతుంది. గెలవగలము, విజయం సాధిస్తాము అన్న భావన నుంచి విజయం సాధించలేము అన్న భావన, ఆ భావనలోకి వచ్చేస్తారు. ఇట్లాంటి భావన ప్రమాదకరమైనది. అప్పుడు ప్రతి విషయానికి ఫీల్ అయిపోతూ ఉంటారు ఇట్లాంటి వాళ్ళు. వాళ్ళ ఇగోను సాటిస్ఫై చేసుకునే నిర్ణయాలు తీసుకుంటే తప్ప ఉపయోగకరమైనటువంటి పనిపై నిర్ణయం జరగదు. ఇలాంటి వాళ్లకు నాలెడ్జ్ తక్కువగా ఉంటుంది. కానీ వాళ్ళు మాకు ఎక్కువ తెలుసునన్న భావనలో ఉంటారు. మేము తెలుసుకోవలసినది చాలా ఉంది అనుకుంటేనే విజ్ఞానం పెరుగుతుంది, విజ్ఞానం పెంచుకునేటటువంటి అవకాశం ఉంటుంది. కొందరికి ప్రాక్టికల్ నాలెడ్జ్ ఉంటుంది, బుక్ నాలెడ్జ్ చాలా తక్కువగా ఉంటుంది. కానీ వాళ్ళ జీవితానికి ఉపయోగపడకుండా పోతుంది. దీనికి మొట్టమొదటిగా చాలా క్రమశిక్షణ ఉండాలండి. అలాగే రెండవది నమ్మకం ఉండాలి. ఏ పని చేసినా ఆ పని మీద మనం సాధించగలము, విజయాన్ని సాధిస్తామన్నటువంటి నమ్మకం కావాలి. అలాగే లక్ష్యం ఉండాలి. మూడవది, ఆ పని ఫలానా విజయం కోసం ఈ లక్ష్యాన్ని నేను ఏర్పాటు చేసుకున్నాను, దాన్ని నేను సాధించాలి అన్నటువంటి తాపత్రయం ఉండాలి, తపన ఉండాలి, లక్ష్యం ఉండాలి, మంచి క్యారెక్టర్ ఉండాలి. అన్నింటికంటే మించి మంచి గుణాలు కలిగి ఉండాలి, మానవత్వ దృక్పథాలు కలిగి ఉండాలి, పెద్దలను గౌరవించాలి, అలాగే తను చేసిన తప్పు తాను తెలుసుకునేటట్లుగా ఉండాలి. అట్లాంటి మంచి క్యారెక్టర్ ఉండాలి. ఈ నాలుగు లేకపోతే జీవితంలో అభివృద్ధిలోకి ఎవరు కూడా రాలేరు. అందుకే చిన్నతనం నుండి కూడా పిల్లల విషయంలో పేరెంట్ పేరెంట్స్ జాగ్రత్త వహించి వారిలో ఇట్లాంటి మంచి గుణాలను పెంపొందిస్తే వాళ్ళు అభివృద్ధిలోకి వస్తారు. అందరికీ కూడా ఆనందంగా ఉంటుంది. జై శ్రీమన్నారాయణ.